అందరికీ నమస్కారం. నేను మీ దయానంద్ ముదిరాజ్, వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతం వనపర్తి పట్టణంలోని ఏకో పార్క్ను మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితేనంటే ఇక్కడ స్కూల్ నుంచి వివిధ పాఠశాల నుంచి విద్యార్థులు కూడా ఈరోజు విజిటింగ్ రావడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే స్కూల్ చిల్డ్రన్స్ కూడా మెయింటెనెన్స్ కింద రుసుం కింద అమౌంట్ అడగడం జరుగుతుంది.
లోపలికో.
మేము అధికారులకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ తెలియజేయడం ఏందనగా స్కూల్ చిల్డ్రన్స్కి కోసమే మన పార్కులు నిర్మించాం కనుక ఈ స్కూల్ పిల్లలకు అనేది కూడా మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేది కూడా తీసుకోకుండా ఉచితంగా ఇచ్చినట్లయితే అంటే ఇంకా ప్రభుత్వ పార్కులను ఇంకా ముందు ప్రజలకు తెలిసే విధంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు అని మేము కోరడం జరుగుతుంది. కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా పార్కుల మెయింటెనెన్స్ కూడా ప్రత్యేక నిధులు కేటాయించాలని మేము కోరడం జరుగుతుంది. ఈరోజు చూసినట్టే వనపర్తిలో ఇంత పెద్ద వంటి విస్తీర్ణంలో ఇంత పెద్ద పార్కు ఉన్నప్పటికీ కూడా ఈరోజు దాని మెయింటెనెన్స్ అనేది కూడా ఆగ్యమ గోచరంగా ఉందనేది కూడా అధికారుల ద్వారా మా దృష్టికి తెలియజేస్తుంది. కనుక మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కట్టమాపు అమౌంట్ అనేది కూడా బడ్జెట్ అనేది కూడా పార్కుల అభివృద్ధికి కేటాయిస్తారని మేము కోరడం జరుగుతుంది.